నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. దావోస్లో జరిగిన కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్ సమావేశంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పాల్గొన్నారు. దేశం ఒక యూనిట్గా పెట్టుబడులు రాబట్టేలా కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్ సమావేశంలో పాల్గొన్నారు. గ్రీన్ ఎనర్జీ, ఏఐ, రక్షణ రంగంలో పెట్టుబడులకు సంబంధించిన అంశాలు సమావేశంలో చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణలో భారీ పెట్టుబడికి మరో కంపెనీ ఎంఓయూ కుదుర్చుకుంది. హైదరాబాద్లో పదివేల కోట్ల రూపాయల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటుకు కంట్రోల్ ఎస్ కంపెనీ అంగీకారం తెలిపింది. దీంతో మూడు వేల ఆరు వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. తెలంగాణ మంత్రి Sridhar Babu, control S C E O Sridhar సమక్షంలో ఈ ఒప్పందాలు జరిగాయి. ఈ డేటా సెంటర్ రాష్ట్రంలో మరో మైలురాయి కానుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ కంపెనీ హెచ్సిఎల్ హైదరాబాద్లో టెక్ సెంటర్ ఏర్పాటు చేయనుంది. తెలంగాణ పెవిలియన్ సీఎం రేవంత్ రెడ్డితో హెచ్సిఎల్ టెక్ గ్లోబల్ సీఈఓ చర్చలు జరిపారు. హెచ్సిఎల్ కొత్త సెంటర్లో లైఫ్ సైన్సెస్, ఫైనాన్స్ సర్వీసెస్ సేవలకు ప్రాధాన్యమిస్తుంది. అత్యాధునిక cloud, artificial intelligence, digital transformation సొల్యూషన్స్లను అందిస్తుంది. హైటెక్ సిటీలో మూడు పాయింట్ రెండు సున్నా లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ ఏర్పాటవుతుంది. ఇక తెలంగాణలో హెచ్సిఎల్ సేవల విస్తరణకు సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించారు. దావోస్ పర్యటనలో భాగంగా టెమాసెక్ హోల్డింగ్స్ భారత్ హెడ్ రవి లాంబాతో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో టెమాసెక్ గ్రూప్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా పారిశ్రామిక పార్కులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు పారిశ్రామిక క్లస్టర్లలో ఆర్ఈఐటి విధానంలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. సెంబ్ కార్పుతో కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో సెమాటెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కులు ఏర్పాటుకు సహకరించాలని కోరారు. పవర్ ట్రాన్స్మిషన్ బలోపేతం చేయడం, గ్రిడ్ స్థిరత్వాన్ని మెరుగుపరచడం, బ్యాకప్ కోసం సెంబ్ కార్ప్ ఇండియా ద్వారా పెట్టుబడులు పెట్టాలని మంత్రి నారా లోకేష్ కోరారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి క్యాపిటల్ ల్యాండ్ ద్వారా భారత రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులను రెట్టింపు చేయాలని అనుకుంటున్నట్టు రవి లాంబా వెల్లడించారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై సహచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ఇది ఇలా ఉంటే ట్రాఫిక్ జామ్ కారణంగా కాంగ్రెస్ సెంటర్లో భేటీకి మంత్రి నారా లోకేష్ కాలినడకనే వెళ్లారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణల మధ్య పాత ఒప్పందానికి అనుగుణంగానే వచ్చే నీటి సంవత్సరంలోనూ నీటి పంపకాలు చేయాలని కృష్ణా బోర్డు నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో అంతర్గత నీటి వాడకం లెక్కలు కూడా తెలిసేలా నీటి మీటర్లు ఏర్పాటు చేయాలన్న తెలంగాణ ప్రతిపాదనను ఏపీ వ్యతిరేకించింది. కమిటీ ఏర్పాటు చేద్దామన్న బోర్డు నిర్ణయానికి సమ్మతి తెలియజేయలేదు. అయితే బోర్డు ప్రధాన కార్యాలయం విజయవాడ తరలింపునకు బోర్డు అంగీకారం తెలిపింది. హైదరాబాద్లో బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన కృష్ణానది యాజమాన్య బోర్డు పంతొమ్మిదవ సర్వసభ్య సమావేశం మంగళవారం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి engineer in chief M Venkateswararao, అంతర్గత విభాగం చీఫ్ ఇంజనీర్ సుగుణాకర్ రావు, కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించిన ఇతర సీఈలు సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ నుంచి నీటిపారుదల శాఖ కార్యదర్శి Rahul Bojja, engineer in chief Anil Kumar తదితరులు పాల్గొన్నారు. నీటి పంపకాలపై సమావేశంలో బలంగా వాదనలు జరిగాయి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న నీటిని యాభై ఇష్టు యాభై నిష్పత్తిలో రెండు రాష్ట్రాలకు పంచాలని తెలంగాణ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా పట్టుబట్టారు. ఈ విషయంపై ఇప్పటికే తాము ట్రైబ్యునల్లో గట్టిగా పోరాడుతున్నందున తాము ఈ వాటాకు తగ్గ నీటి పంపకాలకు అంగీకరించబోమన్నారు. అయితే ప్రస్తుత విధానం అరవై ఆరు ఇష్టు ముప్పై నాలుగు నిష్పత్తిలోనే నీటి పంపకాలు ఉండాలని A P engineer in chief M Venkateswararao వాదించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ తొలిసారి డిప్యూటీ సీఎం ప్రచారంపై స్పందించారు. దావోస్ పర్యటనలో ఉన్న లోకేష్ ఓ మీడియా ప్రతినిధి డిప్యూటీ సీఎం విషయం అడగ్గా లోకేష్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. ప్రస్తుతం తనకు చేతి నిండా పని ఉందని చెప్పుకొచ్చారు. విద్యాశాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకురావాల్సి ఉందని, సీఎం చంద్రబాబు నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఇక లోకేష్ డిప్యూటీ సీఎం అంశంపై టీడీపీ, జనసేన పార్టీలు కూడా సరైన సమయంలోనే స్పందించాయి. డిప్యూటీ సీఎం, సీఎం విషయంలో ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని ఇరు పార్టీలు కూడా తమ తమ శ్రేణులకు సూచించాయి. దీంతో వైసీపీ అసత్య ప్రచారానికి కూటమి పార్టీలు బ్రేకులు వేసినట్లయింది. కూటమి పార్టీల అంతర్గత అంశాలపై వైసీపీ తన రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవడంతో పాటు కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో అపోహలు సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని కూటమి నేతలు మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. అయితే గ్రామ సభల్లో లబ్ధిదారులు ఆందోళనకు దిగుతున్నారంటూ వస్తున్న వార్తలపై మంత్రి సీతక్క స్పందించారు. మొదటి రోజు మొత్తం మూడు వేల నాలుగు వందల పది గ్రామాల్లో గ్రామ సభలు జరిగాయని మంత్రి సీతక్క చెప్పారు. కేవలం నూట నలభై రెండు గ్రామాల్లో ఆందోళనలు జరిగాయని స్వయంగా బీఆర్ఎస్ పత్రికల్లోనే చెప్పారని అన్నారు. అంటే కేవలం నాలుగు శాతం గ్రామాల్లో మాత్రమే కొంత గొడవ జరిగిందని, అది కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే ఉద్దేశపూర్వకంగా చేశారని ఆరోపించారు. అంటే తొంభై ఆరు శాతం గ్రామాల్లో ప్రశాంత వాతావరణంలో గ్రామ సభలు జరిగినట్టు స్పష్టమవుతుందని మంత్రి అన్నారు. పదేళ్ల తర్వాత గ్రామ సభలు కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారని, గ్రామ సభల్లోనే అర్హులను గుర్తిస్తున్నామని తెలిపారు. గతంలో ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్లకే పథకాలు ఇచ్చేవారని విమర్శించారు. ఫామ్ హౌస్లు, ఇళ్లలో కూర్చుని ఎమ్మెల్యేలు లబ్ధిదారులను ఎంపిక చేశారని సీతక్క గత పాలకులను ఎద్దేవా చేశారు. కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో గ్రామ సభల్లోనే ప్రజల సమక్షంలోనే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని తెలిపారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాసేపు హల్చల్ చేశారు. జీహెచ్ఎంసీ చేపట్టిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలను ఎమ్మెల్యే అడ్డుకున్నారు. చింతల్ బస్తీలో పలు నిర్మాణాలను, ఆక్రమణలను జీహెచ్ఎంసీ గుర్తించింది. అయితే తనకు సమాచారం ఇవ్వకుండా ఎలా చర్యలు తీసుకుంటారని దానం మండిపడ్డారు. కూల్చివేతలు ఆపుకుంటే జేసీబీ ముందు కూర్చుంటానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ పైన టౌన్ ప్లానింగ్ అధికారులపైన ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. అయితే అధికార పార్టీ ఎమ్మెల్యే కూల్చివేతలను అడ్డుకోవడంలో దానం వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆపరేషన్ రోప్లో భాగంగా చింతల్ బస్తీ ఏరియాలో అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు గుర్తించారు. అందులో భాగంగా జీహెచ్ఎంసీ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు కలిసి అక్కడ రోడ్డును క్లియర్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా దానం నాగేందర్ అక్కడకు చేరుకున్నారు. ఈ క్రమంలో జీహెచ్ఎంసీ అధికారులకు తనకు తనదైన శైలిలో సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. నోటీసులు లేకుండా ఎలా కూల్చివేతలు చేస్తారని, కూల్చివేతలు ఆపకపోతే law and order problem create చేస్తానంటూ దానం రెచ్చిపోయారు. సినీ ప్రముఖుల ఇళ్లపై జరుగుతున్న ఆదాయ పన్ను దాడులపై నిర్మాత, Telangana film development corporation chairman Dil Raju స్పందించారు. IT దాడులు తన ఒక్కడిపైనే జరగడం లేదని స్పష్టం చేశారు. ఇండస్ట్రీ మొత్తం మీద IT దాడులు కొనసాగుతున్నాయని చెప్పారు. మంగళవారం మొదలైన సోదాలు రెండవ రోజు కూడా సినీ ప్రముఖుల ఇళ్లు, కార్యాలయాల్లో కొనసాగాయి. దిల్ రాజు నివాసం, ఆఫీసుల్లో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్, మ్యాంగో మీడియా కార్యాలయాల్లోనూ సోదాలు చేశారు. నిర్మాణ సంస్థల ఆదాయం, పన్ను చెల్లింపు మధ్య తేడాలు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. పలు సంస్థలకు చెందిన వ్యాపార లావాదేవీల పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. బ్యాంకు లాకర్లను కూడా IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన పలు పత్రాలను IT అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రాథమిక ఆధారాలతో కేసు నమోదు చేశాకే సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం యాభై ఐదు బృందాలు ఈ సోదాల్లో పాల్గొన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలపై కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగిస్తోంది. ఈ విచారణకు నీటిపారుదల రంగ నిపుణులు వి ప్రకాష్ విచారణకు హాజరయ్యారు. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రకాష్ అఫిడవిట్ ఇచ్చారు. అఫిడవిట్పై కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. మీ ఆలోచనలు అఫిడవిట్లో పెట్టారా అని కమిషన్ ప్రశ్నించగా లేదని ఆయన సమాధానమిచ్చారు. కమిషన్కు సపోర్ట్ చేయడానికి తాను అఫిడవిట్ ఇచ్చినట్లు ప్రకాష్ తెలిపారు. కమిషన్ బయట వ్యక్తుల సపోర్ట్ కోరుకోవడం లేదని, రికార్డులు, అధికారిక డాక్యుమెంట్స్ సహకారం ఉందని కమిషన్ స్పష్టం చేసింది. కమిషన్ ఎదుట రాజకీయ ఉపన్యాసాలు చేయొద్దని చురకలంటించినట్లు తెలుస్తోంది. అధికారికంగా రికార్డులు, డాక్యుమెంట్స్ ఉంటే మాత్రమే మాట్లాడాలని కమిషన్ స్ట్రాంగ్గా చెప్పినట్టు తెలుస్తోంది. ప్రాణహిత చేవెళ్లను కాళేశ్వరం ప్రాజెక్టుగా ఎందుకు మార్చారని, తుమ్మిడిహట్టి నుంచి ప్రాజెక్టును మేడిగడ్డకు ఎందుకు మార్చారని కమిషన్ ప్రశ్నించగా ప్రజల డిమాండ్, నీటి లభ్యత మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిందని ప్రకాష్ తెలిపారు. కోనసీమ కొబ్బరికి మంచి రోజులు వచ్చాయి. గతంలో ధరలు ఉన్నప్పుడు దిగుబడి అంతగా ఉండేది కాదు. దిగుబడి అధికంగా ఉన్నప్పుడు డిమాండ్ లేక అమ్మకాలు నామమాత్రంగా ఉండేవి. కానీ ఈసారి రెండూ ఆశాజనకంగా ఉండటం రైతులకు కలిసొచ్చింది. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో నిర్వహిస్తున్న మహాకుంభమేళాలో కురుడీకాయలకు డిమాండ్ ఎక్కువగా ఉంది. దీంతో అక్కడకు ఎగుమతులు పెరిగాయి. ఇదే సమయంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో కాయల ఉత్పత్తి తగ్గడం కూడా కొబ్బరికాయలకు అలాగే పచ్చి కురుడీకాయల ధరకు పెరుగుదల దోహదం చేసిందని మార్కెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
వసంత పంచమి, మహాశివరాత్రి, హోలీ, శ్రీరామనవమి ఇలా వరుస పండుగల నేపథ్యంలో ఎగుమతులకు ఊతమిచ్చింది. వసంత పంచమికి ఒడిశా రాష్ట్రానికి అధికంగా ఎగుమతులు జరుగుతున్నాయి. మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలకు కోనసీమ కొబ్బరి ఎగుమతి అవుతోంది. గతంలో ఎకరా తోటకు నాలుగు వందల నుంచి ఐదు వందల కాయలు దిగుబడి వచ్చేది. ప్రస్తుతం ఎనిమిది వందల నుంచి వెయ్యి కాయల వరకు దిగుబడి వస్తుంది. గత ఏడాది సంక్రాంతి సమయానికి వెయ్యి పచ్చికాయల ధర తొమ్మిది వేలు పలికింది. ఇప్పుడు పదిహేను వేలు పలుకుతోంది. విశాఖ వ్యాలీ సమీపంలో ఉన్న జువైనల్ హోం బాలికలు బుధవారం ఆందోళనకు దిగారు. జువైనల్ హోం ప్రహరీ గోడపైకి ఎక్కి నిరసన తెలిపారు. సిబ్బంది తమను వేధిస్తున్నారని ఆరోపించారు. సంబంధించిన పోలీసులు ఆందోళనకు దిగిన బాలికలను హోం లోపలికి పంపించారు. అయితే బాలికలు ఆందోళనపై రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత స్పందించారు. ఆందోళనలపై విశాఖ సిపి కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. మహిళా పోలీసు తహసీల్దార్ నేతృత్వంలో బాలికలతో మాట్లాడాలని అనిత ఆదేశించారు. తక్షణమే విచారణ చేపట్టి సమగ్ర నివేదిక ఇవ్వాలని కోరారు. ఆరోపణలు వాస్తవమని తెలితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి నేతృత్వంలో జ్యుడిషియల్ విచారణకు ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఘటనపై ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. జనవరి ఎనిమిదవ తేదీన తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల పంపిణీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందగా పలువురు భక్తులు గాయపడ్డారు. ఈ ఘటనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా పరిగణించారు. ఘటన జరిగిన ప్రాంతాలను వారు పరిశీలించారు. ఘటన జరిగిన తీరుపై ఆరా తీసిన సీఎం చంద్రబాబు న్యాయ విచారణకు ఆదేశిస్తామని ప్రకటించారు. ఈ మేరకు తాజాగా జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం సమీపిస్తోంది. ఈ నేపథ్యంలో BJP ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఢిల్లీలో ఆప్కు ఓటమి తప్పదని, అది తెలిసే ఆ పార్టీ రోజుకో హామీ ఇస్తోందని ఎద్దేవా చేశారు. ఆ పార్టీ గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందిందని, దీనిపై అధికార పార్టీని ప్రజలు ప్రశ్నిస్తున్నారని చెప్పారు. ఆప్ మోసాలకు శీష్ మహల్ ఒక ఉదాహరణ అని అన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో కార్యకర్తల వల్లే బీజేపీకి విజయం దక్కుతుందని ప్రధాని చెప్పారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో యాభై శాతం ఓట్లు బీజేపీకి పడేలా కార్యకర్తలు ప్రచారం నిర్వహించాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆప్ బీజేపీ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. దీంతో ఢిల్లీ రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఢిల్లీ ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతుంటే కేజ్రీవాల్ తన కోసం శీష్ మహల్ నిర్మించుకున్నారని కొద్ది రోజులుగా బీజేపీ ఆరోపిస్తూ వస్తోంది.
ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో రాజకీయంగా అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. అక్కడి BJP సర్కారుకు జేడీయూ షాకిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నితీష్ కుమార్ నేతృత్వంలోని ఈ పార్టీ మద్దతు ఉపసంహరించుకుంది. మణిపూర్లో జేడీయూ పార్టీ అధ్యక్షుడు క్షేత్రమయుం బీరేన్ సింగ్ ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేశారు. బీజేపీకి తమ మద్దతు ఉండదని వెల్లడించారు. తనకున్న ఒకే ఒక ఎమ్మెల్యే ఎండి అబ్దుల్ నాసీర్ ప్రతిపక్షంలో ఉంటారని తెలిపారు. ఈ ప్రకటనను జేడీయూ అధినాయకత్వం త్రోసిపుచ్చింది. మణిపూర్లో BJP ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటున్నామంటూ వచ్చిన వార్తలను జేడీయూ తోసిపుచ్చింది. అవన్నీ నిరాధారమని ఆ పార్టీ జాతీయ ప్రతినిధి రాజీవ్ రంజన్ ప్రసాద్ వెల్లడించారు. ఇది క్షేత్రమయం బీరేన్ సింగ్ తన సొంతంగా చేసిన ప్రకటన అని ఆయన జాతీయ నాయకత్వాన్ని సంప్రదించలేదని తెలిపారు. దీనిని క్రమశిక్షణ రాహిత్య చర్యగా భావించి ఆయన్ను పదవి నుంచి తప్పించనున్నట్లు వెల్లడించారు. మణిపూర్లో రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో జేడీయూ ఆరు స్థానాల్లో విజయం సాధించింది. అయితే ఎన్నికలు జరిగిన కొద్ది నెలల్లోనే ఐదుగురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేరిపోయారు. అరవై స్థానాలున్న మణిపూర్ అసెంబ్లీలో బీజేపీకి ముప్పై ఏడు మంది సభ్యులున్నారు. కాగా పీపుల్స్ ఫ్రంట్ నుంచి ఐదుగురు, స్వతంత్రులు ముగ్గురి మద్దతు ఉంది. దీంతో ఇప్పుడు ఎన్ బీరేన్ సింగ్ నేతృత్వంలోని సర్కారుకు ఎలాంటి ఢోకా లేదు. కానీ కేంద్రం బీహార్లో ఎన్డీఏ కూటమిలో కీలక పక్షమై నితీష్ పార్టీ మద్దతు ఉపసంహరించుకోవడం కాసేపటికే అధినాయకత్వ నిర్ణయం కాదంటూ వివరణ ఇవ్వడం గందరగోళానికి గురిచేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాను రాజ్యసభ ఎంపీ సుధామూర్తి సందర్శించారు. మూడు రోజుల పర్యటన నిమిత్తం సోమవారం ప్రయాగరాజ్ చేరుకున్న ఆమె పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. బుధవారం స్థానిక ఇస్కాన్ క్యాంపును సందర్శించి భక్తులకు స్వయంగా మహాప్రసాదాన్ని వడ్డించారు. తొలుత ఇస్కాన్ కిచెన్కు వెళ్లిన ఎంపీ అక్కడి వాలంటీర్లతో కాసేపు ముచ్చటించారు. మెషిన్లలో భోజన తయారీని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కౌంటర్ వద్ద నిలబడి కుంభమేళాకు వచ్చిన భక్తులకు చపాతీ భోజనం వడ్డించారు. ఈ మహాకుంభమేళాను ఆమె తీర్థరాజ్గా అభివర్ణించారు. తమ పూర్వీకులకు తర్పణం వదిలేందుకు ఇక్కడకు వచ్చానని తెలిపారు. మహాకుంభమేళాలో ప్రముఖ ఆధ్యాత్మిక సేవా సంస్థ ఇస్కాన్ అదానీ గ్రూప్తో కలిసి నిత్యం లక్షల మంది భక్తులకు భోజనాలు సమకూరుస్తోంది. తమ శిబిరాల్లో ఈ భోజనాలు వండి ప్రయాగరాజులోని కేంద్రాలకు చేరవేస్తోంది. ఆహారం పంపిణీకి అదానీ గ్రూప్ వంద వాహనాలు, వాలంటీర్లను సమకూర్చింది. దీంతో పాటు గీతా ప్రెస్తో కలిసి కుంభమేళాకు వచ్చిన భక్తులకు ఆర్తి సంగ్రహ పుస్తకాలను ఉచితంగా అందిస్తోంది. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికుల మీద నుంచి రైలు దూసుకు వెళ్ళింది. ఈ ఘటనలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం అందుతోంది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు వ్యాపించినట్లు వదంతులు వ్యాపించగా భయంతో ప్రయాణికులు ఆ రైలు చైన్ లాగి పట్టాలపైకు దిగి క్రిందకు నడుచుకుంటూ వెళ్లారు. ఈ క్రమంలో పచోరా రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాలు దాటుతున్న క్రమంలో వారిని కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రులకు తరలించారు. ఘటనపై స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
పనామా కాలువ తమదేనంటూ గత కొన్ని రోజులుగా వ్యాఖ్యానిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఇటీవల తన ప్రమాణ స్వీకారం సమయంలోనూ దీని గురించి ప్రస్తావించారు. ఈ కాలువను తప్పకుండా వెనక్కి తీసుకుంటామని పునరుద్ఘాటించారు. దీనిపై పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తీవ్రంగా స్పందించారు. ఈ కాలువను అమెరికా తమకేమీ బహుమతిగా ఇవ్వలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో ములినో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనామా కాలువపై ట్రంప్ చేసిన ప్రతి మాటను మేం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఎందుకంటే అదంతా అవాస్తవమని, ఆ కాలువ అమెరికా నుంచి తమకు రాయితీగానో బహుమతిగానో వచ్చింది కాదని చెప్పారు. ఆ కాలువ తమదని, తమకు మాత్రమే సొంతమని తెలిపారు. పైగా ఈ కాలువ విషయంలో చైనా ఎలాంటి జోక్యం చేసుకోవడం లేదని ములినో తెలిపారు. ఇలాంటి ప్రకటనతో పనామా ప్రజలను తప్పుదోవ పట్టించలేరని అన్నారు. ఇక ఈ కాలువ విషయానికి వస్తే దీనిపై పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా నిర్మించింది. ఆ తరువాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో దీన్ని పనామాకు ఇచ్చేసింది. అయితే అమెరికా వాణిజ్య నావికాదళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని, వీటిని తగ్గించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య వివాదం రాజుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన మొదటి రోజే కీలక ఉత్తర్వులు జారీ చేశారు. వలసలను కట్టడి చేసే దిశగా కఠినంగా వ్యవహరిస్తున్నారు. అందులో జన్మతహా వచ్చే పౌరసత్వ రద్దు కూడా ఒకటి. దీనిపై డెమోక్రటిక్ పార్టీ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. వారి పాలనలో ఉన్న ఇరవై రెండు రాష్ట్రాలు ఈ నిర్ణయాన్ని న్యాయస్థానాల్లో సవాల్ చేశాయి. ఇరవై రెండు రాష్ట్రాలు కలిసి రెండు వేరువేరు వ్యాజ్యాలు దాఖలు చేశాయి. అధ్యక్షుడి నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని కాలిఫోర్నియా అటార్నీ జనరల్ వెల్లడించారు. ఈ ఉత్తర్వులు అమల్లోకి రాకుండా వెంటనే నిలిపివేయాలని తమ వ్యాజ్యంలో కోర్టును కోరారు. వలస వచ్చిన వారికి అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా పౌరసత్వాన్ని అందించే చట్టాన్ని ట్రంప్ రద్దు చేశారు. ఆ దేశ రాజ్యాంగంలో పద్నాలుగవ సవరణ ప్రకారం పిల్లలు ఈ హక్కు సమకరిస్తుందని దీనిపై ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. ఆ దేశ జనాభాలో సుమారు యాభై లక్షల మంది భారతీయులున్నారు. వీరిలో మూడో వంతు మంది అమెరికాలో పుట్టినవారే. మిగిలిన వారంతా వలసదారులు. న్యాయపరంగా ఎలాంటి అవరోధం లేకపోతే సంతకం చేసిన ముప్పై రోజుల్లో ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయి. అమెరికా దక్షిణ భాగంపై శీతాకాల తుఫాను భారీగా విరుచుకుపడుతుంది. ఫ్లోరిడాలోని పెన్సకోలా ప్రాంతంలో ఐదు నుంచి పన్నెండు అంగుళాల మందాన రికార్డు స్థాయిలో మంచు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తరువాత ఇదే అత్యధికమని పేర్కొంది. మంచు తుఫాను కారణంగా అమెరికా వ్యాప్తంగా రెండు వేల ఒక్క వంద విమాన సర్వీసులు రద్దు చేశామని అధికారులు తెలిపారు. Texas, Louisiana, Mississippi, Alabama, Georgia, South Carolina, Florida రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పది అంగుళాల తీవ్రతతో మంచు కురుస్తున్నట్లు వెల్లడించారు.
దట్టమైన మంచు కురుస్తుండటంతో న్యూయార్క్, జార్జియాలతో పాటు పలు రాష్ట్రాల్లో గవర్నర్లు ఎమర్జెన్సీని ప్రకటించారు. రోడ్లపై దట్టంగా మంచు పేరుకుపోవటం వల్ల వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. విపరీతమైన చలి కారణంగా టెక్సాస్, జార్జియా, మాల్వాకీ ప్రాంతాల్లో నలుగురు మరణించినట్లు అక్కడి వార్తా సంస్థలు వెల్లడించాయి. లూసియానాలోని న్యూ ఆర్లిన్స్ చుట్టూ మంచు తుఫాను తీవ్రత అధికంగా ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. దీంతో అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు మూసివేశామన్నారు. లూసియానా గవర్నర్ మాట్లాడుతూ వాతావరణ పరిస్థితులు రోజురోజుకు తీవ్రంగా మారుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దట్టమైన హిమపాతం కారణంగా ప్రజలు అత్యవసరమైతే తప్ప రోడ్లపైకి రావద్దని సూచించారు. ఆర్కిటిక్ వైపు నుంచి వీస్తున్న అతి శీతల వాయువుల వల్ల అమెరికా తూర్పు తీరంపై మంచు దట్టంగా కురుస్తోంది. అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా సుంకాల విషయంలో తగ్గేదే లేదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికోలపై అదనపు టారిఫ్లు విధించేలా ఆదేశాలు ఇస్తానని ప్రకటించిన ఆయన తాజాగా చైనాపై గురిపెట్టారు. త్వరలోనే దీనిపై సుంకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. డ్రాగన్కు ఇప్పుడు ఫిబ్రవరి భయం పట్టుకుంది. ఫెంటనిల్ డ్రగ్ను చైనా వివిధ మార్గాల్లో మెక్సికో, కెనడాకు తరలిస్తోందన్నది వాస్తవమని, దాని ఆధారంగానే ఆ దేశంపై పది శాతం అదనపు సుంకాలు విధించే అంశాన్ని పరిశీలిస్తున్నామని చెప్పారు. ఈ విషయంపై తమ బృందంతో చర్చలు జరిపామని, ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి వీటిని అమలు చేయాలని భావిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. Open A I C E O Sam Altman, Oracle C T O Larry Ellison, SoftBank C E O Masayoshi సన్తో కలిసి వైట్ హౌస్లో నిర్వహించిన సంయుక్త మీడియా సమావేశంలో కొత్త అధ్యక్షుడు ఈ నిర్ణయాన్ని వెల్లడించారు. ఇది Morning News. entertainment న్యూస్తో హరిత వస్తుంది. Stay tune to Aadhan.
Namrata Shirodkar గారు యాభై మూడో వసంతంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ సందర్భంగా నెటిజన్లందరూ కూడా యాభై మూడేళ్ల వయసుందా నమ్రతకి అనుకుంటా కామెంట్ చేస్తున్నారు. ఎంత ఇంత వయసు వచ్చినా అలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఎక్కడా కూడా వయసుకి సంబంధించిన వయసు తాలూకా ఛాయలు కూడా కనిపించకుండా మెయింటైన్ చేయడంలో ఆ నమ్రత శిరోద్కర్ గారి రహస్యం ఏంటో అని కూడా పలువురు నెటిజన్లు కామెంట్ చేస్తున్న సందర్భంలో సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఒక ట్వీట్ని చేయడం జరిగింది. యాభై మూడో వసంతంలోకి అడుగు పెడుతున్న my dear wife అంటూ తను ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఆయన నా ప్రతిరోజుని అందంగా మలిచి మలిచినందుకు, అలాగే ఇంకా ఒక మహిళగా నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తిస్తున్నందుకు గాను నేను పరస్పరం ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటాను, గౌరవిస్తూ నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అంటూ మహేష్ బాబు గారు పెట్టిన ట్వీట్ ఇవాళ వైరల్గా మారింది. నమ్రత గారి మీద పెట్టిన ఈ ట్వీట్తో మహేష్ బాబు గారికి నమ్రత గారి పట్ల ఉన్న ఇష్టం, ప్రేమ, గౌరవం అన్నీ కూడా మరోసారి నిరూపించారంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
నిజానికి తమన్ గారి ఇంటి పేరేంటో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం నందమూరి తమన్ అంటున్నారు. నందమూరి తమన్ అంటూ భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారినాయి. ఫిబ్రవరి పదిహేనవ తారీఖున విజయవాడలో ఒక సభ జరగబోతుంది. దానికి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ప్రత్యేక అతిథిగా విచ్చేసి ఆయన మ్యూజిక్తో అక్కడ ఆ ఈవెంట్లో అలరించబోతున్నారు. అయితే ఈ సందర్భంగా భువనేశ్వరి గారు మాట్లాడుతూ నందమూరి అభిమానుల్ని అలరించడానికి తమన్ ఎప్పుడూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతారన్న విషయం మన బాలయ్య బాబు గారి సినిమాలు గత నాలుగు సినిమాలు చూసినట్టయితే అదందరికీ అర్థమవుతూనే ఉంది. అయితే బాలయ్య గారు కూడా రీసెంట్గా మీ బెస్ట్ చాయిస్ ఎవరు, దేవిశ్రీ ప్రసాద్ తమనా అని అడిగితే తమనే నా బెస్ట్ చాయిస్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఫిబ్రవరి పదిహేనున విజయవాడలో జరిగే ఈవెంట్కి తమన్ ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నారు. సో ఇక్కడ నందమూరి అభిమానుల్ని అలరించడానికే కాదు, నందమూరి తమన్ అంటూ కూడా భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. అయితే నందమూరి తమన్ అని చేసిన వ్యాఖ్యల వెనకాల నందమూరి ఫ్యాన్స్కి కొత్త ఉత్సాహాన్ని అయితే నింపారనే చెప్పాలి. ఎందుకంటే నందమూరి ఫ్యాన్స్లో తమన్కి ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. ఎందుకంటే నా నందమూరి తమన్ కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. అయితే ఈ మధ్య కాలంలో బాలకృష్ణ గారిని తన గురువుగా స్వీకరిస్తున్నాను, నా తండ్రి తర్వాత స్థానం బాలకృష్ణ గారికి నేను ఇస్తాను ఆయన అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని కూడా తమన్ గారు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా తమన్ గారు కూడా మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, నేను నా సినిమాలకి వచ్చిన డబ్బంతా నా సొంత వ్యక్తిగత విషయాల కోసం వాడుకుంటాను, మిగతా కార్యక్రమాలకు వచ్చిన డబ్బంతా కూడా పేద ప్రజలకి లేకపోతే ఎలాంటి సేవా సంస్థలకో లేకపోతే డొనేషన్ల రూపంగానో నేను ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తన సామాజిక బాధ్యతని తన దృక్పథాన్ని వ్యక్తపరచడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఇక్కడ జరిగిన కామెంట్స్ మాత్రం నందమూరి ఫ్యామిలీకి తమన్ గారికి ఉన్న అనుబంధాన్ని చూపించేటట్టు ఉన్నాయి. అయితే ఈ కాన్వర్జేషన్లో వీళ్ళు ఎంత అటాచ్మెంట్ అయిపోయారు అన్నది ఈ సినిమాల్లో భాగంగా సినిమాలే కాదు వ్యక్తిగతంగా బయట కూడా తమన్కి నందమూరి ఫ్యామిలీ నుంచి ఎంత సపోర్ట్ ఉందనేది ఇక్కడ కనిపిస్తూనే ఉంది. మోనాలిసా, ఇప్పుడు ఈ పేరు చాలా ట్రెండింగ్గా మారిపోయింది. మోనాలిసా కుంభమేళా టు బాలీవుడ్ అయిపోయిందంటే అవుననే అనాలి. మోనాలిసా అనే అమ్మాయి కుంభమేళాలో ఒక గవ్వలు రుద్రాక్షలు అమ్ముతూ వైరల్గా మారిపోయింది. కుంభమేళాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయింది మోనాలిసా. ఇప్పుడు ఎవరైనా కుంభమేళాకు వెళ్ళే వాళ్ళంతా కూడా మోనాలిసా ఎక్కడుందో ఎక్కడుంది, తనతో ఫోటో దిగాలి, వీడియో తీసుకోవాలి అని ఎదురు చూస్తున్నారంట కొంతమంది. అయితే ఒకానొక సందర్భంలో వారి తండ్రి కూడా విసుగొచ్చి ఆమెని ఇంటికే పరిమితం చేయడం జరిగిందంట. ఈ కుంభమేళా స్టార్ట్ అయిన తర్వాత ఆవిడ వీడియో వైరల్ అయిన తర్వాత. అయితే ఆమె ఆకట్టుకునే అందం, అద్భుతమైన నవ్వు, ఆకర్షింపజేసే కళ్ళు చూపరులను కట్టిపడేస్తున్నాయంట. సో మరి అంత అందంగా ఉంది ఆ అమ్మాయి అని చెప్పి చెప్తున్నారు ఉత్తరప్రదేశ్కి చెందిన ఈ మోనాలిసా. అయితే ఈమెకి బాలీవుడ్లో అవకాశం కూడా వచ్చిందంట.
ఒక డైరెక్టర్ అయితే కూడా ఆవిడని కలవడానికి రెడీగా ఉన్నట్టయితే వార్తలు వస్తున్నాయి. మరి ఒకవేళ కనుక ఈ బాలీవుడ్ నుంచి అవకాశం వస్తే ఎంతోమంది, ఎన్నో లక్షల మంది బాలీవుడ్ సినిమాలో అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. తెలుగు, తమిళ, కన్నడ ఇండస్ట్రీలో ఉన్న భామలే కావచ్చు, లేకపోతే నార్మల్గా మోడలింగ్ చేసేవాళ్ళు కావచ్చు, చాలామంది బాలీవుడ్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ ఈ ముద్దుగుమ్మకి బాలీవుడ్ డైరెక్టర్ వచ్చి అవకాశం ఇస్తే మరి తను చేసే ఇంట్రెస్ట్ ఉందంటుందా లేదంటుందా అనే తర్జన భర్జనలు కూడా కొనసాగుతున్నాయి. మరి చూడాలి, ఆ డైరెక్టర్ వెళ్ళి మోనాలిసాని కలిసిన తర్వాత ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తుందో, సినిమాల్లో నటిస్తుందో లేకపోతే ఇంటికే పరిమితం అవుతుందో. కొంతమంది అయితే కనుక ఇంత పెద్ద అవకాశాన్ని అయితే మోనాలిసా వదులుకోదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. చూడాలి మరి.